గురుగ్రహం రోహిణి నక్షత్రంలో సంచారం చేసే సమయంలో ద్వాదశ రాశుల వారికి ఇచ్చే గోచార ఫలితాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈ వీడియోలో గురువు రోహిణి వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ సంచారం రోహిణి నక్షత్రంలో 13 జూలై 2024 నుంచి 20 ఆగస్టు 2024 వరకు ఉంటాడు. తిరిగి వక్ర స్థితిలో 28/11 నవంబర్ 2024 నుంచి 10 ఏప్రిల్ 2020 వరకు వక్రించి రోహిణి నక్షత్రంలో సంచారం. ఇలా చాలా కాలం రోహిణి నక్షత్రంలో సంచారం జరుగుతుంది. అయితే ఈ గురువు వృషభ రాశిలో సంచారం రోహిణి నక్షత్రంలో చేయడం ద్వారా ఏ రాశుల వారికి, ఏ లగ్నాల వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తాడనే విషయాన్ని ఈ వీడియోలో విశ్లేషణ చేస్తున్నాను. ముఖ్యంగా పరిశీలిస్తే ఈ గురువు ఏ నక్షత్రంలో సంచారం చేస్తుంటే ఆ నక్షత్రానికి సంబంధించిన రాశికి మరియు గురు దృష్టి ఏ రాశులపై ఉంటుందో ఆ రాశులపై ఆ రాశులు లగ్నానికి ఏ లగ్నాలకు ఏం కారకత్వాలు ఇస్తాయో ఆ కారకత్వాలను ఇంప్రూవ్మెంట్ వృద్ధి చేస్తాడన్నమాట. గురువు శుభగ్రహము, శుభదృష్టి కాబట్టి గురువుకు 2, 5, 7, 9, 11 స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. ఇక మేషరాశి వారి ఫలితాలు, మేషరాశి కానీ మేషలగ్నాన్ని వారి ఫలితాలను పరిశీలిస్తే మేషరాశి వారికి కానీ మేషలగ్నం వారికి కానీ గురువు రెండో స్థానంలో ఉంటాడు. గురువు రెండో స్థానంలో ఉంటాడు కాబట్టి ఇది మేషరాశి అయినప్పుడు, ఇది లగ్నం కానీ రాశి కానీ అయినప్పుడు రెండో స్థానంలో ఉంటూ అతని దృష్టి ఏడో స్థానంపై, ఎనిమిదో స్థానంపై ఉంటుంది. అలాగే గురువు దృష్టి ఆరో స్థానంపై ఉంటుంది. అలా పదో స్థానంపై ఉంటుంది. 6, 8, 10 స్థానాలపై గురువు యొక్క దృష్టి ఉండడం వల్ల ఈ మేషరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తారంటే, లగ్నానికి రెండో స్థానం కాబట్టి ధనస్థానము, కుటుంబము, వాక్కు ఇవన్నీ ఉంటాయి. ఈ విధంగా ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే రోహిణి నక్షత్రం అంటే వృద్ధి చేసే నక్షత్రం అని అర్థం అన్నమాట. అంటే రోహిణికి అధిపతి బ్రహ్మ అవుతాడు. అలాగే ఈ బ్రహ్మ అంటే సృష్టించేవాడు, అంటే ఈ సృష్టికంతటి కూడా మూలకారకుడు, మూలాన్ని ఇచ్చేవాడు కాబట్టి ఆయన రోహిణి నక్షత్రం అధిదేవత బ్రహ్మ అవుతాడు. క్రియేటర్ శక్తి కలిగి ఉంటాడు. అనగా ఏ వృత్తిలో ఉండేవారైనా కూడా ఆ వృత్తిని ఇంప్రూవ్మెంట్, వృద్ధిని కలిగిస్తారన్నమాట. ప్రొడక్షన్ చేయడమే కదా బ్రహ్మ యొక్క పని, కొత్త జీవులను పుట్టించడమే. కాబట్టి ఇక రోహిణి నక్షత్రానికి చంద్రమండలం ఉంటుంది కాబట్టి దీనికి అధిపతి బ్రహ్మ, ప్రజాపతి, విధాత, ప్రజోష ఇలాగా వీరు అధిదేవతలై ఉంటారు. ఈ నక్షత్రం జన్మనామాలు ఓ, వా, వి, ఓ అనే నక్షత్రాల పేర్లతో ప్రారంభమై ఉంటాయి. 1, 2, 3, 4 నక్షత్రాలు. అలాగే వీరు నల్లని ఛాయగలవాడు రోహిణి నక్షత్రం. ఫలితాలు ఎంత రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి కూడా ఈ గురువు యొక్క రోహిణి నక్షత్రంలో సంచారం చేసే కాలంలో 1, 5, 9 కోణ స్థానాలు అవుతాయి కాబట్టి హస్త నక్షత్రము, శ్రవణ నక్షత్రం కూడా. అలాగే గురువు దృష్టి కూడా వృషభ రాశి నుంచి కన్యారాశిపై పడుతుంది. కన్యారాశిలో హస్త నక్షత్రం ఉంటుంది, మకర రాశిలో శ్రవణం ఉంటుంది. కాబట్టి 1, 5, 9 త్రికోణాలపై దృష్టి గురువుది శుభగ్రహమైన గురువు దృష్టి ఉంటుంది కాబట్టి ఈ భావాలను కూడా వృద్ధి చేస్తాడు. ఈ భావాలు అయితే ఏవైతే రాశులకు లగ్నాలకు ఏ భావకారకత్వాలు అవుతాయో ఆ భావకారకత్వాలను కూడా ఇంప్రూవ్ చేస్తాడు. ఇకపోతే మేషరాశి వారి యొక్క ఫలితాలను పరిశీలిస్తే మేషలగ్నానికి చంద్రుడు రోహిణికి అధిపతి చంద్రుడు కాబట్టి ఇది కర్కాటక రాశి అవుతుంది కాబట్టి చంద్రుడికి, కాబట్టి ఈ మేషలగ్నం వారికి ఫోర్త్ హౌస్ యాక్టివ్ అవుతుంది అన్నమాట. ఫోర్త్ హౌస్ అంటే తల్లి, ప్రాపర్టీసు, అలాగే కోరికలు తీర్చుకోవడము ఇలాంటివన్నీ ఉంటాయి. ఇక మేషలగ్నం వాళ్లకు ఈ సమయంలో అంటే 13 జూలై 2024 నుంచి 28 ఆగస్టు 2024 వరకు, మళ్ళీ తిరిగి 28 నవంబర్ 2024 నుంచి 10 ఏప్రిల్ 2025 వరకు రోహిణి నక్షత్రంలో ఉంటాడు కాబట్టి ఈ సమయంలో వీరికి గృహ మార్పులు, కొత్త గృహాలు కట్టుకోవడం కానీ, కొత్త ఇళ్లకు మారడం కానీ, అలాగే తల్లి ఆరోగ్యం ఏదైనా ఉంటే అది ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ అవుతుంది, చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఈ సమయంలో స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. అన్ని విషయాల్లోనూ వీరికి సానుకూలంగా ఉంటుంది ఈ విషయంలో. ఇక మేషలగ్నానికి గురువు దృష్టి 6వ స్థానము, 6వ భావం పైన, 8వ భావం పైన, 10వ భావం పైన పడుతుంది. 6వ స్థానం అంటే సర్వీసు, రోగ రుణ స్థానాలు కాబట్టి ఏవైనా అప్పులు చేసి ఉంటే అప్పులు తీర్చుకోవడం కానీ, అప్పులు చేసి ఇల్లు కట్టడం కానీ ఇలాగ చేయొచ్చు. ఆరోగ్యం అనారోగ్య స్థానం కాబట్టి ఇక్కడ ఆరోగ్యం ఇంప్రూవ్మెంట్ అవుతుంది. రుణాలు చేస్తారు. శత్రుబాధలు కూడా తగ్గుతాయి. కోర్టు కేసులు ఉంటే వాటిలో వీటికి విజయం కలగడానికి అవకాశం ఉంటుంది. అంటే శత్రు రోగ రుణ స్థానాలపైన గురువు దృష్టి ఉంటే ఆ భావాన్ని ఇంప్రూవ్ చేస్తాడు కాబట్టి అక్కడ మీకు శుభగ్రహ దృష్టి ఉండడం వల్ల మీ కోర్టు కేసుల్లో ఉండే తగాదాలు ఉంటే ఏవైనా వాటి నుంచి మీరు కొంత రాజమార్గం చేత కానీ కోర్టులో కానీ మీకు విజయం సాధించే అవకాశం కానీ కాంప్రమైజ్ జరిగే అవకాశాలు కానీ ఉంటాయి. ఇకపోతే 8వ స్థానం పైన దృష్టి ఉంది, గురువు దృష్టి, సప్తమ దృష్టి. 8వ స్థానం అంటే స్పెక్యులేషన్స్, అకల్ట్ సైన్స్, అలాగే అన్ఎర్నెడ్ ప్రాపర్టీసు, భార్యకు సంబంధించిన ఆదాయము, అత్తగారి సొమ్ము, ఇలాంటివన్నీ కూడా అత్తగారి నుంచి ఏదైనా లాభం రావచ్చు. లేదా భార్య ఉద్యోగం చేస్తుంటే భార్యకు ఏదైనా ఆదాయం కలిసి వచ్చి భార్య ద్వారా అతనికి ఆదాయం కలుగుతుంది, ఈ మేషరాశి వాళ్ళకి కలుగుతుంది అన్నమాట. అలాగే occult science, research oriented jobs ఏమైనా ఉంటే పరిశోధనలు చేయడంలో నిమగ్నమై ఎక్కువగా పిహెచ్డి చేసే వాళ్ళకి పిహెచ్డి సర్టిఫికెట్ రావడము, అలాగే జ్యోతిష్యం నేర్చుకున్న వాళ్ళకి జ్యోతిష్యంలో కొంత ఇంకా పాండిత్యం లభించడము, ఇలాగా పౌరోహిత్యం చేసే వాళ్ళకు ఉంటారు కదా, వాళ్లకు మంచి ఆదాయం లభించడము జరుగుతుందన్నమాట. అలాగే 10వ స్థానం పైన కూడా దృష్టి ఉంది కాబట్టి కర్మస్థానం కాబట్టి 6వ స్థానం పైన 10వ స్థానం, 6వ స్థానం సేవాభావాన్ని ఇస్తుంది ఉద్యోగస్తులకు. 7వ స్థానం, 8వ స్థానం అంటే వ్యాపారస్తులకు మంచి లాభాలు, జీవిత భాగస్వాములకు వ్యాపార భాగస్వాముల వల్ల మంచి లాభాలు వస్తాయన్నమాట. అట్లాగే కర్మస్థానం అంటే ప్రొఫెషన్, ఉద్యోగం, వ్యాపారాలలో మంచి అభివృద్ధి కలుగుతుంది వీరికి ఈ సమయంలో. ఈ విషయం ఈ రకంగా మేషరాశి వారికి అన్ని రకాలుగా ఎదుగుదల ఈ సమయంలో కలుగుతుందని చెప్పవచ్చు. ఇకపోతే ఈ లగ్నానికి చతుర్థ స్థానం అయింది కాబట్టి తల్లి ఆరోగ్యం బాగుపడుతుందని చెప్పాను కదా. ఇది ఈ రకంగా వీరికి అన్ని రకాల ఫలితాలు ఈ 13 జూలై 2024 నుంచి 20 ఆగస్టు 2024 మరియు 28 నవంబర్ 2024 నుంచి 10 ఏప్రిల్ 2020 వరకు ఉంటాయి. ఇవి మేషరాశి వారి యొక్క ఫలితాలు. ఇక వృషభ రాశి వారికి పరిశీలిస్తే వృషభ రాశికి లగ్నంలోనే గురుడు ఉండడం చేత వీరికి రాజకోపో యశోహాని ఉద్యోగస్య విరోధకం బుద్ధిభ్రంశో భాగ్యహాని నిర్భయం తనుగతే గురవ్ అని శాస్త్రవచనం చెప్పింది. దాని ప్రకారం గురుడు జన్మంతుడగా రాజదండలాంటి భయము అంటే పెనాల్టీస్ వాడము, ఇన్కమ్ ట్యాక్స్ లాంటివి ఏమైనా కట్టడం లాంటివి, సిగ్నల్స్ జంప్ అయితే పెనాల్టీ, వెహికల్స్ జరిమానాలు కట్టడం లాంటివి జరగడం అని, సంఘంలో గౌరవ హాని, అలాగే చేతి వృత్తులైన చిక్కులు, బుద్ధి చాంచల్యము, మానసికమైన అలాగే ధననష్టము, ఆపదలు ఉంటాయి. అయితే వీటన్నిటికీ కాకుండా కూడా ఇక్కడ రోహిణి నక్షత్రంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి వృషభ రాశికి ఉచ్చస్థానము, వృషభ రాశి చంద్రుడికి ఉచ్చస్థానం అవుతుంది కాబట్టి ఇది మూడో స్థానము. దీనివల్ల ఇవే కాకుండా ఇక్కడ వీరికి ఏ ఖర్చులు కానీ పెనాల్టీస్ కానీ జరగడానికి కారణం ఏంటంటే మూడో స్థానం కాబట్టి షార్ట్ జర్నీస్ అనమాట. షార్ట్ జర్నీ చేయడం వల్ల ఎక్కువగా అలసిపోవడము, దానివల్ల ఖర్చులు పెరగడం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది మూడో స్థానం పైన చేయడం వల్ల అన్నదమ్ముల జీవితం కూడా ఇది మూడో స్థానం కాబట్టి ఉచ్చలో ఉన్నాడు. రోహిణి నక్షత్రం అంటే ఉచ్చస్థానం కాబట్టి చంద్రుడికి ఇక్కడ గురువు మిత్రుడు అవుతాడు చంద్రుడి కాబట్టి అన్నదమ్ములు తమ్ముళ్ళు ఎవరంటే వాళ్ళ యొక్క జీవితంలో వృద్ధి జరగడం, వాళ్ళకి ఏదైనా లాభాలు జరగడము, వాళ్ళకి మంచి ఉద్యోగాలు ఉంటే ఉద్యోగాలు రావడం, ఇలాంటి జీవితంలో చాలా మార్పులు పెనుమార్పులు జరుగుతాయి వాడికి. సంఘాల్లో కీర్తి ప్రతిష్టలు కూడా బాగా పెరుగుతాయి. ఎందువల్లంటే ఇక్కడ ఇక ఈ గురువు వృషభ లగ్నంలోనే ఉన్నాడు కాబట్టి ఇతని దృష్టి కన్యారాశిపై, వృశ్చిక రాశిపై, మకర రాశిపై ఉంటుంది. వృశ్చిక రాశి ఏమవుతుంది? వృషభ లగ్నానికి ఐదో స్థానం అవుతుంది. కాబట్టి ఐదో స్థానం అంటే సంతానం విషయంలో కొంత అభివృద్ధి కారణము. వీళ్ళ ఖర్చులు ఎందుకు పెరుగుతాయంటే ఖర్చులు పెరగడానికి కారణము వీరికి పిల్లలు హయ్యర్ ఎడ్యుకేషన్ చేయడానికి విదేశాలకు వెళ్ళడానికో, లేకుంటే వేరే ప్రదేశాలకు హయ్యర్ స్టడీస్ చదవడానికో, వాళ్ళ చదువుల ఖర్చులలో కాలేజీ ఫీజులు కట్టడానికి, మంచి కాలేజీలో చేర్పించడానికి, ఈ 10th pass అయిన అనుకోండి ఇంటర్మీడియట్ చేర్పి, ఇంటర్మీడియట్ అయితే ఇంజనీరింగ్ కాలేజ్ చేర్పించడానికి ఖర్చులు అవుతాయన్నమాట. కాబట్టి ఆ రకంగా వాళ్ళ సంతానం వృద్ధి చెందుతుంది. కానీ దానివల్ల ఇతనికి మాత్రం ఖర్చు ఉంటుంది. గురువు ఏ స్థానంలో ఉంటే ఆ స్థానానికి కొంత పీడను, ఇబ్బందిని కలిగిస్తాడు. కానీ గురువు ఏ స్థానాన్ని దృష్టి చూపిస్తాడో ఆ స్థానం పైన ఇంప్రూవ్మెంట్ వృద్ధి జరుగుతుంది అన్నమాట. కాబట్టి ఇక్కడ కన్యారాశి వారికి, వృషభ రాశి వారికి కన్యారాశి ఐదో స్థానం అవుతుంది, సంతాన స్థానం కాబట్టి అవుతుంది. అలాగే ప్రేమ వివాహాలు చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ప్రేమ వివాహాలలో విజయవంతం కావడానికి, పెళ్ళిళ్ళు జరగడానికి, ఎందుకంటే గురువు దృష్టి సప్తమం పైన ఉంది, పంచమం పైన ఉంది. గురువు అట్లాగే అష్టమ లాభాధిపతి, లాభస్థానానికి కూడా అధిపతి అవుతాడు. కాబట్టి ఇక్కడ లాభస్థానానికి అధిపతి అవుతాడు, అష్టమ స్థానానికి అధిపతి అవుతాడు. కాబట్టి లాభస్థానం అంటే కోరికలు తీర్చడము. ఎవరైనా ప్రేమించుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి వివాహాలు త్వరలో జరగడము, ఈ సమయంలో వివాహాలు ఫలించడము, వివాహాలు జరగడం, లేదా మామూలుగా వివాహాలు చేసుకున్న వాళ్ళు వివాహాలు జరగడము, అలాగే స్పెక్యులేషన్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసే దాంట్లో మంచి లాభాలు రావడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అకల్ట్ సైన్స్లో కూడా మీకు ఏదైనా ఇంప్రూవ్మెంట్ జరగడము, రీసెర్చ్ పరిశోధకులకు వాళ్ళ PhD సర్టిఫికెట్లు లభించడము, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. విదేశీయానం వెళ్ళి చదువుకోవడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పంచమ నవమస్థానం పైన కూడా గురుదృష్టి ఉంది కాబట్టి, అలాగే అష్టమ లాభాధిపతి కాబట్టి భాగ్యస్థానాన్ని నవమస్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి ఈ దృష్టి ఉండడం వల్ల వృషభ రాశి వారికి కూడా ఎవరైనా విదేశాలకు వెళ్ళాలనుకుంటే విదేశ చదువులు చదువుకునే ఛాన్సెస్ వస్తాయన్నమాట. ఈ రకంగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు. ఇక మిథున రాశి వారికి పరిశీలిస్తే వీరికి శాస్త్రంలో చెప్పినట్టుగా శుభములో ఏ చైవ ప్రాణ విక్రయ దూషణం స్థానభ్రష్టం చ దారిద్రం ద్వాదశ స్థానగే గురు అని చెప్పబడింది. అనగా గురువు మిథున లగ్నానికి కానీ ఏదో రాశికి కానీ 12వ స్థానంలో సంచారం చేస్తున్న సమయంలో ఎలాంటి ఖర్చు అంటే 12వ స్థానం అంటే ఖర్చులు కాబట్టి ఇక్కడ గురువు శుభగ్రహం 12వ స్థానంలో ఉన్నాడు కాబట్టి శుభకార్యాల మీద ధనాన్ని ఎక్కువగా చేస్తారు. అలాగే ప్రాపర్టీస్ అధిపతి భాగ్యస్థానంలో ఉన్నాడు కాబట్టి ఇక్కడ కొంత ఆస్తులకు నష్టం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే స్థానచలనాలు కూడా ఉంటాయి. అలాగే తరచూ ప్రయాణాలు ఉంటాయి. అందువల్ల ఖర్చులు దరిద్రం అంటే నష్టపోవడం అన్నమాట. కొంత ఖర్చులు ఎక్కువ ప్రయాణాలు చేయడం వల్ల ఏమవుతుంది, ధనం నష్టపోతారు. దీనికి కారణం ఏంటంటే ఈ మిథున లగ్నానికి గురువు సప్తమ వ్యయాధిపతి, బాధకాధిపతి కూడా కర్మస్థానాధిపతి, కేంద్రాధిపత్య దోషం ఉంటుంది కాబట్టి వ్యయస్థానంలో ఉండడం వల్ల కొంత నష్టం కలిగించే విధంగా ఉంటుంది. అయితే ఇక్కడ గురువు ఏ నక్షత్రంలో ఉన్నది కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ గురువు రోహిణి నక్షత్రంలో ఉండి, రోహిణి నక్షత్రం అనేది మిథున రాశి వారికి రెండో స్థానము, ధనస్థానం కాబట్టి ధన విషయంలోనే ఇబ్బందులు ఎక్కువగా కలిగిస్తాడు. అలాగే లగ్న చతుర్థాధిపతి అయిన మిథున లగ్న వారికి లగ్నానికి వ్యక్తిగతంగా కూడా ప్రయాణాలు ఎక్కువ చేయడం వల్ల వీళ్ళకి ఇబ్బందులు కలిగి నష్టం కలగడము. గురువు యొక్క దృష్టి అష్టమం పైన ఉంటుంది, ఆరో స్థానం పైన ఉంటుంది, అలాగే నాలుగో స్థానం పైన ఉంటుంది దృష్టి. నాలుగో స్థానం పైన కూడా దృష్టి ఉంది కదా గురువుది. కాబట్టి ఈ మాత్రం ప్రాపర్టీస్ కొత్త ఏమైనా ఇబ్బందులైనా గృహ మార్పులు చేసినా వాళ్ళు ఎలా నష్టపోయినా కూడా కొత్త ఇల్లు కొనుక్కోవడం కానీ, కొత్త లేకుంటే ఆ ఇల్లు మార్చి పాత ఇల్లు మార్చి కొత్త ఇల్లు కట్టుకోవడం అట్లా ఖర్చు పెట్టుకుంటారు అన్నమాట. అట్లాగే ఆరో స్థానం అంటే 6th house services, road రోగాల రుణాలు అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడే అవకాశాలు ఉండొచ్చు. లేకపోతే ఉద్యోగస్తులు అయితే వాళ్ళకి ప్రమోషన్లు ఇంక్రిమెంట్లు వచ్చి వాళ్ళకి వృద్ధి జరిగే అవకాశాలు ఉంటాయి. అష్టమ స్థానం అంటే ఎవరైనా పిహెచ్డీ చేస్తుంటే రీసెర్చ్ చేసే వాళ్ళకి, అక్కడ సైన్స్ చేసే వాళ్ళకు పిహెచ్డీ సర్టిఫికేట్స్ రావడము, స్పెక్యులేషన్స్లలో లాభాలు రావడము లాంటివి జరుగుతుంది. ఎందుకంటే సప్తమానికి అష్టమ స్థానం ధనస్థానం కాబట్టి ఈ వ్యాపార భాగస్వాములకు మంచి లాభాలు వస్తాయన్నమాట. కర్మస్థానం అంటే 10వ స్థానం అధిపతి కూడా కాబట్టి ఇతను తన స్థానం నుంచి 3వ స్థానంలో షార్ట్ జర్నీస్ వల్ల వీళ్ళకు వ్యాపారంలో లాభాలు రావడం, వేరే స్పెక్యులేషన్స్ ఏదైనా కొత్త వ్యాపారాలు ప్రారంభించడం వల్ల లాభాలు రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. ఈ రకంగా ముఖ్యంగా ఈ 12వ స్థానములో లాంగ్ జర్నీస్ తీర్థయాత్రలు చేయడం, గురువు కాబట్టి తీర్థయాత్రలు చేస్తాడు. దైవకార్యాల మీద, మఠాల మీద వాటి చుట్టూ తిరగడము, మఠాలకు ఖర్చు పెట్టడము, దానాలు చేయడము ఇలా కూడా ఖర్చు పెట్టడం జరుగుతుందన్నమాట.
అలాగే ఇక్కడ మిథున లగ్నానికి సప్తమాధిపతి కూడా ఈ వ్యయస్థానంలో ఉన్నాడు కాబట్టి భార్య విషయంలో భార్య వల్ల కూడా కొన్ని ఖర్చులు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తీర్థయాత్రల వల్ల ఎక్కువగా ఉంటాయి, షార్ట్ జర్నీస్ వల్ల ఉంటాయి. ఈ రకంగా ధనాదాయం మాత్రం బాగుంటుంది, ఉండి ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇల్లు మార్పులు చేసిన వల్ల, ఇల్లు అమ్ముకోవడం వల్ల కూడా లాభాలు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ రకంగా ఫలితాలు మిథున లగ్నం వాళ్ళకి కానీ మిథున లగ్న రాశి వాళ్ళకి కానీ ఉంటాయి. ఈ యొక్క కర్కాటక రాశి వారికి గురువు యొక్క గోచార ఫలాలను పరిశీలిస్తే కర్కాటక రాశి వారికి గురువు షష్ఠ భాగ్యాధిపతి అవుతాడు. అతడు 11వ స్థానం అంటే లాభస్థానంలో స్థితి, రోహిణి నక్షత్రం. అది కర్కాటక రాశి అధిపతి చంద్రుడు కాబట్టి ఆ లగ్నాధిపతి నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి వ్యక్తిగతంగా వీరికి చాలా వృద్ధి జరుగుతుంది, అన్ని లాభాలు జరుగుతాయి. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి లాభస్థానంలో గురు సంచారం వల్ల జరిగే ఫలిత శాస్త్రంలో చెప్పినట్టుగా యశోవృద్ధి బలం తేజ సర్వత్ర విజయసుఖం శత్రునాశో మంత్రసిద్ధి ఏకాదశగతే గురవ్ అని చెప్పబడింది. అనగా గురుడు ఏకాదశంలో సంచారం చేసేటప్పుడు గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి ఎక్కడ ఉంటే అక్కడ సంఘంలో. అలాగే తేజము అతని యొక్క పేరు ప్రతిష్టలు కాక అతని చుట్టూ 10 మంది తిరుగుతారు. అతనికి సర్వకార్యసిద్ధి, ఏ పని చేపట్టినా కూడా ఆ పనిలో విజయవంతం అవుతారు. ప్రతి పనిలో కూడా సక్సెస్ జరుగుతుంది. సుఖం, కుటుంబ సౌఖ్యము, కళత్ర సుఖము అన్ని రకాలుగా ఉంటుంది. ఎందుకంటే కళత్రంపై కూడా సప్తమభావం పైన గురువు దృష్టి ఉంది. అలాగే ఇక్కడ శత్రునాశనము, శత్రువులు షష్ఠ భాగ్యాధిపతి అయ్యాడు గురువు. ఇక్కడ షష్ఠ భాగ్యాధిపతి అయ్యే గురువు దృష్టి సప్తమం పైన ఉంది. సప్తమానికి ఏ స్థానం 6th కాబట్టి శత్రునాశనం జరుగుతుంది అన్నమాట. పంచమం పైన దృష్టి ఉంది, పంచమం పైన, అలాగే సప్తమం పైన దృష్టి ఉంది. అరగళం పట్టింది. ఈ అరగళం వల్ల శత్రునాశనం జరుగుతుంది. అలాగే ఉద్యోగంలో కొంత ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉండవచ్చు, అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడవచ్చు. ఖర్చులు, సంతానం యొక్క విషయంలో ఏదైనా హయ్యర్ స్టడీస్ పెట్టడానికి కానీ విదేశాలకు పంపడానికి కానీ, షష్ఠ భాగ్యాధిపతి కాబట్టి పిల్లలను ఉద్యోగ విదేశీ చదువులకు పంపడం కొరకు ఖర్చులు పెట్టాల్సిన పరిస్థితి రావచ్చు. అందువల్ల ఖర్చులే అప్పులు చేసి పంపించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే షార్ట్ జర్నీ చేసే అవకాశాలు ఉన్నాయి. కర్కాటకానికి మూడో స్థానము థర్డ్ హౌస్ అవుతుంది కాబట్టి థర్డ్ హౌస్ పైన మూడో స్థానం పైన కూడా దృష్టి ఉంది కాబట్టి సోదరులకు మంచి పరిస్థితి ఉంటుంది. షార్ట్ జర్నీ చేస్తారు, సంఘంలో గౌరవ ప్రతిష్టలు ఉంటాయి. ఇకపోతే పార్ట్నర్షిప్ బిజినెస్ ఇంప్రూవ్మెంట్ బాగా ఉంటుంది వీరికి ఈ కాలంలో, ఈ రోహిణి నక్షత్రంలో సంచారం చేసే సమయంలో. అలాగే కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభిస్తారు. అలాగే కోర్టు కేసుల్లో వీరికి కొంత కష్టపడితే వస్తుంది. పిత్రార్జితం కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ ఈ రకమైన మంచి ఫలితాలు కర్కాటక రాశి అనుభవిస్తారు ఈ సమయంలో. అనగా 13 జూలై 24 నుంచి 20 ఆగస్టు వరకు, మళ్ళీ 11 నవంబర్ నుంచి ఈ సంవత్సరం చివరి వరకు అన్నమాట, 28 నవంబర్ నుంచి చివరి వరకు. ఇక సింహరాశి వారిని పరిశీలిస్తే గురువు దశమ స్థానం నందు ఉన్న సంచారం చేసే సమయంలో కొంత ధన నష్టము కానీ ధాన్య నష్టం కానీ అనవసరమైన తిరుగుడు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొంత భయం కూడా ఉంటుంది. అలాగే బంధువుల చేత దూషణ అవమానపడాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయి. ఇదంతా ఎందుకంటే గురువు ఇక్కడ సింహరాశికి పంచమ అష్టమాధిపతి. పంచమం అంటే ఆలోచన స్థానము, అష్టమం అంటే కష్టాలు నష్టాలు అవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి వీళ్ళ మనసే వీళ్లకు మానసికంగా ఇబ్బందులు, వీళ్ళు చేసే పనులే వీళ్ళని ఇబ్బంది పెట్టే రకంగా ఉంటాయి. అలాగే గురువు దృష్టి రెండో స్థానం పైన ధనస్థానం పైన ఉంటుంది. అలాగే నాలుగో స్థానం పైన ఉంటుంది. అలాగే ఆరో స్థానం పైన. రెండో స్థానం అంటే కుటుంబము, ధనము, సంపాదన. కాబట్టి ఇక్కడ గురువు దృష్టి ఉన్నా కూడా అష్టమ స్థానంలోకి అధిపతి కాబట్టి కుటుంబంలో వాళ్ళతో బంధువులతో ఇబ్బందులు, మాటలు పడడం లాంటివి జరగవచ్చు. డబ్బు సంపాదిస్తే కూడా కొంత నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి ఖర్చు పెట్టడం, సంపాదించింది మిగిలించుకోవడం అనేది చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇక్కడ 12వ స్థానాధిపతి అయిన చంద్రుని నక్షత్రంలో గురువు ఉండడం చేత ఈ నష్టాలను జరగడానికి అష్టమాధిపతి కావడం గురువు, అలాగే వ్యయస్థానాధిపతి అయిన చంద్రుని నక్షత్రంలో ఉండడం చేత ఈ అనవసరమైన ఖర్చులు పెట్టడము, తిరగడము, ప్రయాణాలు చేయడం వల్ల నష్టపోవడము లాంటివి జరుగుతాయి. కర్మస్థానం అంటే ఉద్యోగంలో ఉంటారు, ఏదో వాళ్ళు చేసే ఉద్యోగంలో ఒక చోట ఉన్నప్పటికీ కూడా టూర్స్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది, అకాల భోజనాలు చేయాల్సి వస్తుంది. దానివల్ల ఆరోగ్యం కూడా కొంత దెబ్బతినే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే గురువు దృష్టి ఆరో స్థానం పైన ఉంది, రోగ రుణ స్థానాలు, రోగ రుణ శత్రు స్థానాల పైన ఉంది. అయితే అది అక్కడ గురువు నీచ, అక్కడ అష్టమ స్థానాధిపతి. అందువల్ల ఇవన్నీ రోహిణి నక్షత్రంలో ఉన్నాడు. ఆ రోహిణి నక్షత్రం అది 12వ స్థానం అయింది కాబట్టి ఈ రకంగా ఇక్కడ ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సంతానం చదువు విషయంలో కూడా వీరు కొంత ఖర్చులు పెట్టి విదేశాలకు పంపాల్సిన పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంటాయి. గృహ మార్పులు, ఇల్లు కొనడం కొరకు డబ్బులు ఖర్చు పెట్టవచ్చు, అప్పులు చేయవచ్చు, లేదా ఉన్న ఇల్లు మార్చి వేరే ఇల్లు కొనవచ్చు, లేదా ఉన్న ఇల్లు రెనోవేట్ చేయించవచ్చు. ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇవన్నిటికీ గురువు దృష్టి రెండో స్థానం పైన, ధనస్థానం పైన, ఆరో స్థానం పైన, నాలుగో స్థానం పైన ఉంది కదా. ఇంప్రూవ్మెంట్ అంటే సింహరాశికి మెయిన్గా నష్టం ఇక్కడ జరిగిన ఇబ్బంది ఏంటంటే వాడు ఈ గురువు పంచమాధిపతి కాక అష్టమాధిపతి కూడా అది ఉండడము, వ్యయస్థానమైన చంద్రుడి నక్షత్రంలో ఉండడం. ఈ వీటి కారణంగా వీళ్ళకు ఖర్చులు ఎక్కువగా పెరుగుతాయి. ఇబ్బందులు రావడానికి కారణము వాళ్ళ మనసే వాళ్ళ కారణం. వాళ్ళ కొడుకును ఏదో ఒక మంచి కాలేజీలు చదివించాలని చెప్పి అప్పులు చేసి చదివిస్తాడు. లేదంటే మంచి ఇల్లు కొనాలనే ఆలోచన చేత వెళ్ళి అనవసరంగా కెపాసిటీకి మించి అప్పులు చేస్తాడు, చేసి ఈఎంఐలు కట్టి ఇల్లు తీసుకుంటాడు. ఇట్లా జరుగుతుందన్నమాట. ఇలాంటివన్నీ జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేయడంలో కూడా వీళ్ళు ఎక్కడో చోట ఎవడో వడ్డీ ఎక్కువ ఇస్తున్నాడని ఇన్వెస్ట్ చేస్తారు, చేయడానికి పోతారు, అట్లా కూడా నష్టం. కానీ ఇన్వెస్ట్ చేయడం వల్ల నష్టపోయేదంటూ ఉండదు. కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే ప్రాబ్లం ఉండదు. ఎక్కువ ఆశకు పోకుండా సరైన సెక్యూరిటీస్ పాయింట్ ఆఫ్ వ్యూ చూసుకొని చేసుకోవడం వల్ల నష్టం జరగకుండా ఉంటుంది వీరికి. ఈ రకంగా గురువు రోహిణి నక్షత్రంలో సంచారం చేసే సమయంలో సింహరాశి వారికి ఫలితాలు ఇవి. మిగతా రాశుల యొక్క ఫలితాలు పార్ట్ 2, పార్ట్ 3 కింద ఇంకో 2 వీడియోలలో వివరిస్తున్నాను. శుభమస్తు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. దానివల్ల మీకు అన్ని నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.